నమస్తే దోస్తులు, నేను మళ్ళీ వచ్చిన. సో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ ఈవినింగ్ అందరికీ. సో ఇప్పుడు ఏంటంటే విషయం, ఈ ట్రావెల్స్ అతను ఎవరైతే ఉన్నాడో ఇతను మనల్ని ఇంతగా ఇబ్బంది పెడతాడని నేను అనుకోలేదు అనుకోలేదు అసలు నిజంగా అనుకోలేదు. కానీ ఇతను ఇంత సడన్గా హ్యాండ్ ఇస్తాడు అనుకోలేదు. నేను అతనికి ఫోన్ చేస్తున్నాను, ఇప్పటికీ ఒక నాలుగైదు సార్లు ఫోన్ చేస్తే ఫోన్ కట్ చేస్తూ ఉన్నాడు. సో ఇప్పుడు ఇందాకేమో అక్కయ్యను మన మాస్టర్ ఇద్దరు కలిసి కొంచెం షాపింగ్ కోసం వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు పాపం. ఇంక ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. నేను మధ్యాహ్నం వెళ్ళిపోయి సరుకులు కావాల్సిన సరుకులు ఏవైతే ఉన్నాయో ఆ సరుకులు కూడా తీసుకొచ్చేసాము. సో అవి చూపిస్తాను మీకు, చూడండి. సో ఇలా సరుకులు తీసుకొచ్చేసాము, సరుకులు తీసుకొచ్చాము మనం. వచ్చారు వీళ్ళు, షాపింగ్కి వెళ్ళి వచ్చారు వీళ్ళు పాపం. వాడేమో మనకి ఇంతవరకు ఏది రెస్పాండ్ అవ్వలేదు. సో అందుకని మనమైతే సార్ మన ప్రిపరేషన్ మనం చేస్తానే ఉన్నాం చేస్తూనే ఉన్నాం మనం మనం అంటే ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్గా మళ్ళీ వాడు ఓకే ఉంది అని అన్నాడంటే మళ్ళీ అప్పటికప్పుడు అన్నీ రెడీ చేసుకోవాలంటే కష్టం కదా. సో అందుకని మా పని మేము చేసేస్తూనే ఉన్నాము. సరుకులు తీసుకొని రావటం కానీ, వీళ్ళు షాపింగ్ పోయి రావటం కానీ అన్నీ జరుగుతూ ఉన్నాయి. సో వాడైతే పొద్దున్నుంచి ఒక ఫోర్ are five times నేను కాల్ చేశాను వాడికి, చేసినా కానీ వాడు మన ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఫస్ట్ నేను మళ్ళీ ఒకసారి ఇప్పుడు అతని దగ్గరికి వెళ్ళి అతన్ని కలిసి అసలు ఏం జరిగింది ఏంటనేది ప్రాసెస్ మొత్తం కనుక్కొని మనకు ఆ టయానికి అందిస్తాడా అందివ్వడా అనేది దాన్ని కూడా కనుక్కొని వద్దాం అనేసి నేను బయలుదేరాను. సో వాళ్ళ పనిలో వాళ్ళు వెళ్ళారు, మన పనిలో మనం వెళ్ళాలి. వెళ్ళి చూసి అసలు ఏంటనేది అప్డేట్ తీసుకుందాం, ఓకేనా? వెళ్దామా? సో ఇదండి పరిస్థితి. మా నోడి దగ్గరికి ఇప్పటికి మూడు సార్లు వచ్చిపోయాను. మూడు సార్లు వచ్చి వెళ్ళినా కానీ ఎవ్వరు లేరు ఇక్కడ, నో రెస్పాన్స్ అనమాట. సో మనం మూడు సార్లు వచ్చినా కానీ ఇక్కడ నో రెస్పాన్స్ అనమాట. ఏం చేయాలో తెలియని పరిస్థితిలో మనోడి కోసం వెయిట్ చేస్తున్నా. కాల్ చేస్తేనేమో కాల్ లిఫ్ట్ చేస్తున్నాడు, సారీ కట్ చేస్తున్నాడు. ఇక ఏం చేయాలో తెలియట్లేదు. కొంతసేపు టైం పట్టినా పర్వాలేదు, వెయిట్ చేసి మనం అతను వచ్చేదాకా ఉండి అతనితో మాట్లాడి అసలు మన వెహికల్ పరిస్థితి ఏందో కనుక్కొని. ఇదంతా ట్రావెల్స్ ఏరియానండి, చూడండి మర్చిపోయాను చెప్పటం. ఇది వచ్చేసి నర్సరావుపేట ట్రావెల్స్ ఏరియా ఇదంతా. ఈ సెంటర్లోనే మనకి ఏ వెహికల్స్ కావాలన్నా కానీ ఇదంతా ట్రావెల్స్ అందుబాటులో ఉంటుంది. ఇక్కడే హాస్పిటల్స్ ఉంటాయి, అన్ని రకాల మెకానిక్ సంబంధించి కూడా అంత మోటార్ ఫీల్డ్ కూడా ఇక్కడే ఉంటుంది అంతా. సో ఈ మోటార్ ఫీల్డ్ వాళ్ళు అందరు ఇక్కడే ఉంటారు. అన్ని బైక్స్ రిపేర్లు మొత్తం ఏ టు జెడ్ ఈ సెంటర్లోనే దొరుకుతూ ఉంటుంది. కంప్యూటర్స్, ల్యాప్టాప్స్ ఉన్నలేని అన్ని రకాలు దొరుకుతూ ఉంటుంది. ఉపయోగం లేని దానికి ఎందుకు?
పనికిరాని పదెందుకు కొన్నా అన్నట్టు కొన్ని కొన్ని ఉపయోగం లేని, ఇదిగో ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం చూసారా, అలాంటివి ఉపయోగం లేని కూడా చాలా ఉంటాయి మనకి. ఎంత అసలు మనం అడ్వాన్స్ ఇచ్చాం, మర్చిపోయా. అడ్వాన్స్ ఇచ్చినా కానీ మనం ఇచ్చిన అడ్వాన్స్కి కనీసం రిప్లై కూడా లేదనమాట. ఇదండి సో అండ్ సో పరిస్థితి ఇలా ఆగిపోయింది కాబట్టి సరే రండి కూర్చుందాం మాట్లాడుకుందాం, లేదంటే వేరే వెహికల్ వేరే ఏ వెహికల్ ఏదన్నా అరేంజ్ చేద్దాము అంటము, లేదంటే మన ఫోన్ కనీసం అటెండ్ చేసి దానికి తగిన సమాధానం చెప్పటం అనేది మినిమం కామన్ సెన్స్ అనమాట. మనం ఫోన్ చేస్తుంటే కట్ చేస్తాం, ఇట్లా ఆఫీస్ పెట్టుకొని ఆఫీస్ కాడికి వస్తున్నా ఆఫీస్ కాడ లేకపోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకు కూడా తెలియట్లేదు. రానివ్వండి, వచ్చిన తర్వాత అతనితో మాట్లాడి అసలు ఏంటిది అనేది మనం డిసైడ్ చేద్దాం, ఓకేనా? అంత అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, అంతా వాడు పూర్తి స్థాయిలో హ్యాండ్ ఇచ్చేసాడు. నిన్న మాట్లాడాము, మాట్లాడితే అంటే మనకేం చెప్పాడంటే సాయంత్రానికి ఒక గంట ఆగి ఫోన్ చేస్తా, రెండు గంటల ఆగి ఫోన్ చేస్తా అని చెప్పి ఈ ఫోన్ ఎత్తకపోవటం ఇవన్నీ జరిగినాయి. ఇంకా తను వచ్చాడు, వచ్చిన తర్వాత వాడితో మాట్లాడాం మనం. మాట్లాడితే బండి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన పొద్దునే చెప్పేశాడంట వీడికి, ఏమని బండి ఇంకా లేనట్టే కుదరదు, క్యాన్సిల్ చేసుకోమను వాళ్ళని, లేదంటే వేరే బండి ఏదైనా పెడదామంటే పెట్టుకుంటానంటే చూడమను పెడదామని చెప్పి అన్నాడంట. సో ఇక మనోడు మనకు ఆ మాట చెప్పకుండా ఒక గంట రెండు గంటలు ఒక గంట రెండు గంటలని మనకి బాగా ఇది చేశాడు. సరే అయిపోయింది కదా అని చెప్పేసి ఇక మనం కూడా క్యాన్సిల్ చేసేసాము. ఈలోపు మళ్ళీ బయట నుంచి ఇంకో సేమ్ అలాంటి వెహికలే బయట కూడా వేరేది ఒకటి ఉందంటే సో అది మాట్లాడదాం అనుకున్నాం. కానీ ఇన్నిసార్లు ఆటంకం వచ్చి వెళ్ళటం కరెక్టా కాదా అని మేము ఆలోచిస్తూ ఉన్నాము. సో మీలో ఎవరికైనా తెలిస్తే ఇన్నిసార్లు ఇది పోస్ట్ పోన్ అయింది కదా, సో వెళ్ళటం మంచిదా మంచిది కాదా అనేది మీరు కామెంట్ చేసి చెప్పండి ఎవరైనా కొంతమంది. మేమైతే ఇంకా అయోమయ స్థితిలోనే ఉన్నాం, వెళ్దామా వద్దనే ఆ ఆలోచనలోనే ఉన్నాము. చూద్దాం మరి, ఒకవేళ వెళ్ళే అవకాశం ఉంటే వెళ్దాము. నేనైతే వద్దనే అనుకుంటున్నాను, కానీ పిల్లలు అమ్మవాళ్ళు అందరూ వెళ్ళాలని పాపం బాగా ఆశపడ్డాం, వెళ్ళాల్సిందే వెళ్తున్నామని. అసలు నిజం అంతా బ్యాగులు చదురుకున్నారు, షాపింగ్లు చేశారు, బట్టలు ఇదే సరుకులు కొనుక్కొచ్చాము, అన్నీ చేసాము. పూర్తి స్థాయిలో చెయ్యాల్సిన మటుకు ఇకేం లేదు, బండి వస్తే బండిలో ఎక్కిచ్చేసి వెళ్ళిపోవటమే అనే స్టేజ్కి ఎక్కి ఎక్కి వెళ్ళిపోయాం మేము పూర్తి స్థాయిలో. కానీ చివరాఖరికి అలా జరిగింది. చూద్దామండి, ఒకవేళ దేవుడి దయ మన మీద ఉంటే అవకాశాన్ని బట్టి వెళ్తాము. నేనైతే క్యాన్సిల్ అయిపోయిందని అనుకుంటున్నాను.
చూద్దాం, అవకాశం ఉన్నప్పుడు ఈసారి ఒకవేళ వెళ్తే మంచి మంచి వీడియోలు పెడదామని నేనైతే ప్లాన్ చేసుకున్నాం. ఒక్క వీడియో పడాలండి మనకి మళ్ళీ. ఆ స్టార్టింగ్లో వెలంగిని వెళ్ళినప్పుడు ఆ వీడియో పెట్టాను మన జనవరిలో, ఆ వీడియో బాగా క్లిక్ అయింది. ఆ తర్వాత నుంచి బాగా మంచి మంచి వీడియోలు క్లిక్ అయినాయి. ఈ మధ్య కాలంలోనే ఇక చిన్నగా వ్యూస్ తగ్గుతూ వస్తున్నాయి, వ్యూస్ తగ్గుతున్నాయి, సబ్స్క్రైబర్లు తగ్గుతున్నారు. అంత మనం అనుకున్నది ఏంటంటే మంచిగా మానిటైజేషన్ అయితే పది మందికి మనం కడుపు నింపే ప్రోగ్రాం పెడదాము యూట్యూబ్ నుంచి అని అనుకున్నాము. బట్ దాన్ని మనం రీచ్ అవ్వటానికి కొంచెం టైం పట్టేలా ఉంది. ఎందుకంటే మీలా చూసిన వాళ్ళే లైక్ చేస్తా ఈ వీడియోని ఫార్వర్డ్ చేస్తూ ఉంటే కొంచెం మన వీడియో తొందరగా ముందుకెళ్ళి మనం అనుకున్న దాన్ని మనం రీచ్ అవ్వగలుగుతాం. సరేనా? ఇదిగోండి చూడండి, ఆ వెహికల్ గురించి మాట్లాడటానికి తిరుగుతున్నారు వీళ్ళు కూడా ఇంకా. సరేనా? ఓకే మరి దోస్తులు ఉంటా మరి. ఈ వీడియో అయితే ఇంతే. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ఛానల్ని వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఉంటా మరి దోస్తులు.
ఉన్నాయి.